డేనియల్పురం గేట్ దగ్గర ఉన్న స్థానిక సాయి బాలాజీ నర్సింగ్ హోమ్ ఆధ్వర్యంలో ఐఎంఏ నంద్యాల సహకారంతో సాయి బాలాజీ నర్సింగ్ హోమ్ ప్రాంగణంలో ఆసుపత్రి నిర్వాహకులు డాక్టర్ హరినాథ్ రెడ్డి, డాక్టర్ లక్ష్మీ ప్రసన్న నిర్వహణలో నంద్యాలలో ఆదివారం ఉచిత ఊపిరితిత్తుల జబ్బుల వైద్య శిబిరం నిర్వహించారు. వైద్య శిబిరం ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ, ఐఎంఏ నంద్యాల అధ్యక్షులు డాక్టర్ మధుసూదన్ రావు, ఐఎంఏ రాష్ట్ర శాఖ ఉపాధ్యక్షులు డాక్టర్ విజయభాస్కర్ రెడ్డి, హైదరాబాద్కు చెందిన ప్రముఖ ఊపిరితిత్తుల నిపుణులు డాక్టర్ రవీంద్రనాథ్ అతిథులుగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి శిబిరాన్ని ప్రారంభించారు.
ఈ సందర్భంగా వైద్యులు మాట్లాడుతూ ఇటువంటి ఉచిత వైద్య శిబిరాల నిర్వహణ ద్వారా పేద ప్రజలకు మేలు జరుగుతుందని చెప్పారు. సాయి బాలాజీ నర్సింగ్ హోమ్ ఆధ్వర్యంలో డాక్టర్ హరినాథ్ రెడ్డి, డాక్టర్ లక్ష్మీ ప్రసన్న వందలాది శిబిరాలు నిర్వహించి గ్రామీణ ప్రాంతాలలో, పట్టణ ప్రాంతాలలో విశేషంగా సేవలు అందించారని కొనియాడారు. చలికాలంలో ఊపిరితిత్తుల జబ్బులు పెరిగే అవకాశం ఉండడంతో ఈ ప్రత్యేక వైద్య శిబిరం ప్రజలకు ఎంతో ఉపకరిస్తుందని అన్నారు. అనేక జబ్బులు ప్రాథమిక దశలో గుర్తించడానికి అవకాశం ఏర్పడుతున్నదని, తద్వారా వారు మంచి చికిత్స, ఉచిత వైద్య శిబిరాలు నిరంతరం కొనసాగిస్తామని ప్రకటించారు. కార్యక్రమంలో ఐఎంఏ రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ విజయభాస్కర్ రెడ్డి, ఐఎంఏ నంద్యాల కార్యదర్శి డాక్టర్ ఫనీల్ కుమార్, ఎన్ఐటిసి ఆసుపత్రి వైద్యులు డాక్టర్ వివేకానందరెడ్డి, లూపిన్ ఆల్కెమ్ ఫార్మా కంపెనీ ప్రతినిధులు శివ, విజయ్, ప్రవీణ్, ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
మాకు ముందుకు నడిపిస్తున్నటువంటి ఐఎంఏ నంద్యాల ప్రముఖ వైద్యులు డాక్టర్ మధుసూదన్ గారిని, డాక్టర్ రవికృష్ణ సార్ని, డాక్టర్ విజయభాస్కర్ రెడ్డి గారిని, ఫనిల్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియ. అందరూ కూడా నిదానంగా మీ యొక్క ఊపిరితిత్తు జబ్బులు కానీ, అలర్జీ కానీ, గుండెకు సంబంధించిన పరీక్షలు కానీ, టూడీ ఎకో కూడా ఫ్రీగా చేస్తున్నాము. కాకపోతే కొద్దిగా సమయం లేట్ అయింది, క్షమించాలి. అందరూ నిదానంగా చూపించుకొని మందులు కూడా మీకు ఒక నెలకు తగ్గట్టు మందులు కూడా ఇస్తాం. తీసుకొని నిదానంగా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఆస్తమా క్యాంపు ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు, రెండు వేల పంతొమ్మిదిలో కోవిడ్ అనే ఒక పెద్ద రాక్షసి ప్రపంచంలోకి వచ్చింది. అయితే రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి, సగం ఇరవై రెండు వరకు ఎంత అంటే ముఖ్యంగా ఊపిరితిత్తులనే టార్గెట్గా చేసుకొని అందరినీ అతలాకుతలం చేసినటువంటి వ్యాధి. చాలామంది ఆస్తమా, ఊపిరితిత్తుల వ్యాధులకు నాకు తెలిసినంత వరకు దీన్ని పీల్చే గాలి, తాగే నీరు, తినే తిండి ఏదైనా ఊపిరితిత్తులను మిమ్మల్ని ఇరిటేట్ చేస్తుంది. అలాంటప్పుడు చూద్దాంలే, చేద్దాంలే, నేను ఇంకా పోరాడతాను అనుకోకుండా ముఖ్యంగా ఊపిరితిత్తులకు సంబంధించిన పీల్చేటువంటి రోటోక్యాప్స్ కానీ, ఇన్హేలర్లు కానీ, అలర్జీ మాత్రలు కానీ మన దగ్గర ప్రతి నెల ఉప్పులు, పప్పులు, బెల్లము, కారం పొడి ఎట్లా పెట్టుకుంటామో స్టాకు, ఈ ఆస్తమా ఉన్న వాళ్ళు ఈ పీల్చేటువంటి మందులు, అలర్జీ మాత్రలు జీవితాంతం వాడినా కూడా సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటివి మన దగ్గర ఉండాలి.
మహత్తరమైన కార్యక్రమము. ఇలాగ ఏ విధంగా అయితే ఆస్తమా కానీ లేకుంటే ఊపిరితిత్తుల వ్యాధులు కానీ మీ మీ కుటుంబంలో ఎవరికైనా వచ్చినప్పుడు, మీకు కానీ ఎవరికైనా కుటుంబంలో వచ్చినప్పుడు ఎంతకాలంగా మనము రెగ్యులర్ కార్యక్రమాలు అంటే మన యొక్క దైనందిన కార్యక్రమాలు చేసుకోలేక ఇబ్బంది పడుతున్నాము, లేదా రోజుల తరబడి మందుల కోసం వెచ్చించడము లేకుండా ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్నాము. అలాంటి బాధను అర్థం చేసుకొని డాక్టర్ గారు ఇది వరకు కూడా చాలా క్యాంపులు నిర్వహించారు. ఇప్పుడు కూడా అదే ఒరవడి కంటిన్యూ చేస్తూ క్యాంపు చేస్తా ఉన్నారు.
వైద్య శిబిరాన్ని ఆస్తమా ప్రతిసారి ఈ వింటర్ సీజన్స్లోనే వస్తూ ఉంటుంది. చాలా మందికి అర్థం కాదు వాళ్ళ ఆక్సిజన్ లెవెల్స్ ఎట్లున్నాయి, వాళ్ళ పరిస్థితి ఎట్లున్నాయి. వారు క్రమేణా తప్పకుండా డాక్టర్ దగ్గర చూపించుకుంటా ఉండాలి, సో that ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ క్యాంపులు కండక్ట్ చేసే వల్ల చాలా మందికి ఈ ఆస్తమా ఉన్నట్టు తెలవడం కానీ, టెస్టులు కానీ సారు ఉచితంగా చేస్తూ ఉన్నారు కాబట్టి నిజంగా ఇది గర్వకారణం. అండ్ మా నంద్యాలలో హరినాథ్ రెడ్డి సార్ కానీ, లక్ష్మీ ప్రసన్న గారు కానీ చేసిన వైద్య శిబిరాలు చాలా ఎక్కువ, హైయెస్ట్ చెప్పాలంటే. అండ్ సార్ వాళ్ళు ఎప్పుడే కానీ చేయని క్యాంప్లో అది క్యాంప్ అనం మనం, యూజువల్లీ మెగా క్యాంప్ అంటాం, ఎందుకంటే అంతమంది పేషెంట్లు వస్తూనే ఉంటారు.
ప్రతి సంవత్సరము నిర్వర్తించడానికి మా హరినాథ రెడ్డి అండ్ లక్ష్మీ ప్రసన్న గారు చాలా ముందుండి చేస్తున్నారు. వారి సేవా సంకల్పము చాలా ముందుకు వెళ్ళాలని మా వంతు కృషిగా నేను ప్రతి సంవత్సరం ఆయన పిలవడం వస్తుంటాను. ఇది అసలే చలికాలం. సో ఈ చలికాలంలో ఈ ఊపిరితిత్తుల సమస్యలే చాలా మందిని బాధ పెడుతుంటాయి. ఈ ఊపిరితిత్తుల సమస్యలు ఏంటంటే చాలా మంది నెగ్లెక్ట్ కూడా చేస్తుంటారు. సో నడుస్తున్నాం కదా, మనకి ఇప్పుడు పని అయిపోతుంది కదా అని. సో ఈ చలి వలన చాలా మంది ఇప్పుడు పొలాల్లో పనిచేస్తూ పురుగు మందులు కొడుతూ ఉంటారు, ఫ్యాక్టరీల దగ్గర, హోటల్ దగ్గర పొగకి ఎక్స్పోజ్ అవుతూ ఉంటారు, మంచులో తిరుగుతూ ఉంటారు. కొంతమందికి సిగరెట్లు, చుట్టలు తాగే అలవాటు ఉంటుంది. వీళ్ళందరూ దాదాపుగా వందలో పదిహేను మందికి ఈ దగ్గులు, ఆయాసము, గళ్ళ రావడము, కొంతమందికి సంవత్సరం అంతా ఉంటే కొంతమందికి ఈ చలికాలం ఈ మూడు నాలుగు నెలలు ఉంటుంది. సో అందరూ అనుకుంటారు ఊపిరితిత్తుల సామర్థ్యం తగ్గితే మనకేంటి నష్టం. ఇప్పుడు ఆల్రెడీ చెప్పాను పని చేసుకోకపోవడం ఇవన్నీ కాక ఏదన్నా మన శరీరంలో ఒక అవయవం అంటే వైటల్ ఆర్గాన్ అంటాము, అది సరిగా పని చేయకపోతే మనము కుంటు మన జీవన వ్యవస్థ కుంటుపట్టమే కాకుండా మన ఆయుర్దాయం కూడా తగ్గిపోతుంది. సో మన ఊపిరితిత్తుల ఆయాసంతో అట్లానే తిరుగుతూ ఉంటాం, పని చేసుకుంటాం. కానీ మనం ఇరవై ఏళ్ళు బతకాల్సిన వాళ్ళు పదేళ్ళు బతుకుతాం, ఆరు పదిహేను ఏళ్ళు బతుకుతాం. అంటే వెనక నుంచి మన ఆయుర్దాయం తగ్గిపోతుంది.